ఉన్నది రెండు కేబినెట్ బెర్తులు, ఎంతో మంది ఆశావాహులు, మరెన్నో క్యాస్ట్ ఈక్వేషన్స్. అయినా తన లెక్కలు తనకు ఉన్నాయంటున్నారు ఓ ఎమ్మెల్యే. ఎంబీసీ కోటాలో తనకు మినిస్ట్రీ పక్కా అని ధీమాగా ఉన్నారట. I am most eligible person అంటూ ఓ రేంజ్లో హోప్స్ పెట్టుకుని హైప్ క్రియేట్ చేస్తున్నారు. ఇంతకు ఎవరా ఎమ్మెల్యే? ఆయనకు ఆమాత్య యోగం అంత దగ్గరలో ఉందా? రెండోసారి కేబినెట్ విస్తరణపై ఆ ఎమ్మెల్యే ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఎంబీసీ కోటా, డిస్ట్రిక్ట్ ఈక్వేషన్స్ ఇలా ఎన్నో లెక్కలు వేసుకున్నా అప్పట్లో జస్ట్ మిస్ అయినప్పటికీ పట్టు వదలని విక్రమార్కుల్లా అలుపెరగని ప్రయత్నాలు చేస్తున్నారు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్. ఇంకా మంత్రివర్గంలో రెండు బెర్తులు ఖాళీగా ఉండటంతో ఎంబీసీ కోటాలో ఛాన్స్ కోసం పట్టుబడుతున్నారట. రెండో విడత మంత్రివర్గ విస్తరణలో చోటు దక్కించుకోవాలని ఆశతో సౌత్ టు నార్త్ ఎఫర్ట్స్ పెట్టినప్పటికీ ఫలితం దక్కలేదట. అయితే సామాజిక సమీకరణాల నేపథ్యంలో ఇరుగు పొరుగు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు మంత్రులయ్యారు. కానీ మక్కాన్ సింగ్ కోరిక నెరవేరలేదు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేల్లో మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ ఎమ్మెల్యేగా మక్కాన్ సింగ్ ఒక్కరే ఉన్నారు. మొదటి నుంచి ఎంబీసీ కోటాలో తనకు బెర్త్ దక్కడం ఖాయమని భావించిన ఆయనకు జిల్లా ఈక్వేషన్స్ మాత్రం అడ్డంకిగా మారుతున్నాయట. ఇప్పటికే ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుండి ముగ్గురు మంత్రులు కేబినెట్లో ఉండటంతో ఆయనకు ఛాన్స్ దక్కలేదు. అయితే నెక్స్ట్ విస్తరణలో మాత్రం జిల్లా నుంచి ఓ మంత్రిని తప్పించైనా మక్కాన్ సింగ్ కు బెర్త్ ఖాయమనే చర్చ జోరుగా సాగుతుంది. 2014-18లో రెండుసార్లు రామగుండం నుంచి పోటీ చేసి ఓడిన మక్కాన్ సింగ్ 2023 ఎన్నికల్లో మాత్రం గెలుపొందారు. దివంగత సీఎం రాజశేఖర్ రెడ్డి హయాంలో మక్కాన్ సింగ్ కు షాప్ చైర్మన్ పదవి దక్కింది. రాజశేఖర్ రెడ్డికే కాదు, ఏపీ మాజీ సీఎం జగన్తో సత్సంబంధాలు ఉన్నప్పటికీ మారిన రాజకీయ పరిణామాలతో ఆశించిన పదవులు ఆమడ దూరమయ్యాయి. ఇప్పుడు ఎమ్మెల్యేగా విజయం సాధించడం, పార్టీ అధికారంలో ఉండటంతో ఎంబీసీ స్లోగన్ కలిసి వస్తుందనుకుంటున్నారు. మొదటి విడతలో బీసీ కోటాలో పొన్నం ప్రభాకర్, కొండా సురేఖకు మంత్రి పదవులు దక్కగా, రెండో విడత కేబినెట్లో విస్తరణలో వాకిటి శ్రీహరి మంత్రి అయ్యారు. ఎంబీసీ కోటాను పరిగణలోకి తీసుకుంటే తనకు మినిస్టర్ పదవి దక్కుతుందనేది మక్కాన్ సింగ్ నమ్మకం. కేబినెట్లో మొత్తం 18 మందికి అవకాశం ఉండగా సీఎంతో కలిసి 16 మందితో కేబినెట్ కొనసాగుతుంది. మొదటి విడతలో 11 మందిని, రెండో విడతలో ముగ్గురికి కేబినెట్లో బెర్తులు దక్కాయి. జూబ్లీహిల్స్ ఎన్నికలకు ముందు అజారుద్దీన్కు మంత్రి పదవి ఇవ్వటంతో మరో 2 ఖాళీలు మాత్రమే మిగిలి ఉన్నాయి. మిగిలిన రెండింట్లో ఓ ఛాన్స్ ఇవ్వాలనుకుంటున్నారట మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్. పార్టీకి వీర విధేయుడిగా పనిచేయటమే కాదు, సామాజిక పరంగా చూసుకున్న మోస్ట్ ఎలిజిబుల్ పర్సన్ అంటున్నారట. సీఎం రేవంత్ రెడ్డికి సన్నిహితుడే కాదు, రాహుల్ గాంధీతో మంచి సంబంధాలున్నాయి. ఇక ఆమాత్య పదవి దక్కితే మాత్రం మొదటి మంత్రిగా రామగుండం పొలిటికల్ హిస్టరీలో మిగిలిపోనున్నారు. కాబట్టి మక్కన్ మంత్రి పదవి కోసం మామూలుగా ట్రై చేయటం లేదట. అయితే ఆమాత్య రేసులో ఉన్న మక్కన్ సింగ్ కు రెండోసారి పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడి పదవి దక్కింది. డీసీసీ ప్రెసిడెంట్ పోస్టు వచ్చినా తన సీనియారిటీకి తగ్గ పదవి ఇవ్వలేదనే అసంతృప్తితో ఉన్నారట ఎమ్మెల్యే. మంత్రి పదవి ఎలాగో పెండింగ్లో పడుతుంది, కనీసం పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్ట్ అయినా ఇవ్వాలి కదా అంటూ తన సన్నిహితుల దగ్గర డిస్కస్ చేస్తున్నారట. మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కల నెరవేరుతుందా? ఆయన మంత్రి పదవి ఆశ తీరుతుందో లేదో చూడాలి.